మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు 31 జూలై 2025 మనం యూనివర్స్ మెసేజ్ వింటున్నాం. అలాగే మిత్రులారా, మనం విశ్వం నుండి ఒక సందేశాన్ని స్వీకరించడానికి మన యొక్క హృదయాలను, మనస్సులను తెరవడానికి ప్రయత్నిద్దాం. ఈ సందేశం కేవలం మాటల రూపంలో ఉండదు. అది మన లోపల ఉన్న నిశ్శబ్ద జ్ఞానాన్ని, అనంతమైన శక్తిని మేల్కొల్పే ఒక అనుభూతిలా మనకు ఉపయోగపడుతుంది my dear friends. అందుకోసమై లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. అలాగే పాజిటివ్ కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే మిత్రులారా, మనం టాపిక్లోకి వెళ్దాం. మనం ఏకాంతంగా ఉన్న సమూహంలో ఉన్నా కూడా, మనము ఏకాంతంగా ఉన్న సమూహంలో ఉన్నా కూడా మనమంతా కూడా ఈ విశ్వంలో ఒక భాగం my dear friends. ప్రతి ఒక్కరూ ఒక ప్రత్యేకమైన నక్షత్రంలా కనిపిస్తారు. ప్రతిరోజు మనం చూసే సూర్యుడు కావచ్చు, చంద్రుడు కావచ్చు, నక్షత్రాలు కావచ్చు, కేవలం ఆకాశంలో మెరిసే వస్తువులు కాదు my dear friends. Okay, అవి మనకు నిరంతరం బోధించే గురువులు. అవి మన సమయం గురించి కానీ, మార్పు గురించి కానీ, మరియు నిరంతర ప్రవాహాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంటాయి. ఈరోజు 2025 జూలై 31న మనం గడిచిపోయిన కాలాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూద్దాం. ఈ సంవత్సరం సగం పూర్తయింది. మనం నేర్చుకున్న పాఠాలు ఏమిటి, మనం చేసిన తప్పులు ఏమిటి, మనం సాధించిన విజయాలు ఏమిటి అనేది ప్రతి అనుభవం, అది మంచిదైనా చెడ్డదైనా, మన ప్రయాణంలో ఒక మెట్టు. ప్రతి కన్నీటి బొట్టు, ప్రతి నవ్వు, ప్రతి శ్వాస మన ఉనికికి ఒక అర్థాన్ని ఇస్తాయనడంలో సందేహం లేదు my dear friends. విశ్వం మనకు నేర్పే గొప్ప పాఠాల్లో ఒకటి కాలం my dear friends. కాలం యొక్క అద్భుతం గురించి. సమయం అనేది ఒక నది లాంటిదండి, నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. గతం అనేది గడిచిపోయింది, భవిష్యత్ అనేది ఇంకా రాలేదు. మనకు ఉన్నది కేవలం ఈ వర్తమానం, ఈ క్షణం మాత్రమే. ఈ క్షణంలో మనం జీవించాలి, ప్రేమించాలి, సృష్టించాలి. ప్రతి క్షణాన్ని ఆస్వాదించడం, కృతజ్ఞతతో ఉండడం మన జీవితాన్ని సంపన్నం చేస్తుంది మిత్రులారా, నమ్మండి. మనం తరచుగా బయటి ప్రపంచంలో ఆనందాన్ని, శాంతిని వెతుకుతాం. కానీ విశ్వం ఏమంటుందంటే, విశ్వం మనకు చెప్పేది ఏమిటంటే, అసలైన శాంతి, ఆనందం మనలోనే ఉన్నాయి అని చెప్తుందండి. మనలో అనంతమైన శక్తి ఉందని, సృజనాత్మకత నిక్షిప్తమై ఉందని విశ్వం మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. అయితే మనం చేయవలసిందల్లా వాటిని గుర్తించి వాటిని వెలికి తీయడం. మన యొక్క ఆలోచనలు, మన మాటలను గుర్తుపెట్టుకోండి. మన యొక్క ఆలోచనలే మన యొక్క మాటలు, మన పనులు అన్నీ కూడా మన జీవితాన్ని రూపుదిద్దుతాయి, మార్చుతాయి my dear friends. సానుకూల ఆలోచనలతో, ప్రేమతో నిండిన మాటలతో మరియు మంచి పనులతో మనం మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మార్చవచ్చన్నది ఇది 100% నిజం my dear friends. విశ్వం అనేది ఒక శక్తివంతమైన ప్రతిధ్వని.
మనం ఏమి ఇస్తే అదే తిరిగి మనకు ఇస్తుంది my dear friends. ప్రేమను ఇస్తే ప్రేమ వస్తుంది, కోపాన్ని ఇస్తే కోపం వస్తుంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ ప్రేమతో, దయతో, కరుణతో నిండి ఉండడానికి ప్రయత్నిద్దాం. ఇది కేవలం ఇతరులకు మాత్రమే కాదు, మనకు కూడా మంచిది, మనకు కూడా వర్తిస్తుంది. ఫ్రెండ్స్, జీవితం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదండి. జీవితం అనేది ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. సవాళ్ళు, కష్టాలు రావడం సహజం my dear friends. జీవితం అంటే సవాళ్ళు రావడం, కష్టాలు రావడం సహజం. విశ్వం మనకు నేర్పే మరో పాఠం ఏమిటంటే, ప్రతి కష్టం ఒక అవకాశంగా మారుతుంది. చీకటి లేనిదే వెలుగు యొక్క విలువ తెలియదు అనేది ఎంత నిజమో, బాధ లేనిదే ఆనందం యొక్క లోతు అర్థం కాదు అనేది కూడా అంతే నిజం my dear friends. కష్టాలను ధైర్యంగా ఎదుర్కొని వాటి నుండి నేర్చుకున్నప్పుడే మనం బలంగా తయారవుతాం. ఏమంటారు ఫ్రెండ్స్? మనం పడిన ప్రతిసారి తిరిగి లేచి నిలబడటమే అసలైన విజయం. మనం పడిన ప్రతిసారి లేచి తిరిగి లేవడమే నిజమైన విజయం అంటారండి. ఓకే, అయితే మనం ఒక్కరం లేము ఈ విశ్వం మీద. మన చుట్టూ చాలామంది ప్రజలు, ప్రకృతి మరియు యావత్ సృష్టి కూడా మనకు తోడుగా ఉన్నాయని నమ్మండి. ఈ భూమిపై ఒంటరిగా మనం ప్రయాణించడం లేదు. ఒకరికొకరు మద్దతుగా నిలబడడం, సహాయం చేసుకోవడం, ప్రేమను పంచుకోవడం ద్వారానే మనం నిజమైన మానవత్వాన్ని చాటుకుంటాం అనేది నిజం my dear friends. మనం అందరం ఒకే కుటుంబం. మనం మన భవిష్యత్తు గురించి కూడా ఆలోచిద్దాం. మనం ఎలా ఉండాలనుకుంటున్నాం, మనం ఎలాంటి ప్రపంచాన్ని నిర్మించాలనుకుంటున్నాం, మన లక్ష్యాలు ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు మనలోంచే రావాలి my dear friends. స్పష్టమైన లక్ష్యాలతో, దృఢ సంకల్పంతో అడుగులు వేస్తే మనం ఏదైనా సాధించగలం. మన యొక్క విలువలను, మన యొక్క కలలను నిర్లక్ష్యం చేయవద్దండి. ఎస్ my dear friends, మన యొక్క విలువలను కూడా, మన యొక్క కలలను కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ప్రతి గొప్ప ఆవిష్కరణ ఒక కలతోనే మొదలవుతుంది అనే సత్యం తెలుసుకోండి. మన లోపల ఉన్న ఊహాశక్తికి పరిమితులు లేవు my dear friends. ధైర్యంగా కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి ప్రయత్నించండి. విశ్వం మనకు మద్దతుగా నిలుస్తుంది అని నమ్మండి my dear friends. ఈ విశ్వ సందేశంలో అత్యంత ముఖ్యమైన భాగం కృతజ్ఞత my dear friends. Yes, ప్రతి వీడియోలో నేను కృతజ్ఞత గురించి చెప్తున్నాను. విశ్వం కూడా కృతజ్ఞతగా ఉండండి అని చెప్తుందండి. మనం జీవించి ఉన్నందుకు, మనం పీల్చే గాలికి, తాగే నీటికి, చూసే సూర్యరశ్మికి, మనకు లభించిన ప్రతి అవకాశానికి, మనతో ఉన్న ప్రతి ఒక్కరికి మనం కృతజ్ఞులమై ఉండాలి my dear friends. కృతజ్ఞత మన హృదయాన్ని తెరుస్తుంది, మనల్ని మరింత సానుకూలంగా చేస్తుంది. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ఈ ప్రపంచంలో ఉన్న ఆ అద్భుతానికి కృతజ్ఞతలు చెప్పండి. ఇది మీ రోజును మార్చడమే కాకుండా మీ జీవితాన్ని కూడా మార్చుతుందని నమ్మండి my dear friends. ఈ విశ్వం మనకు నేర్పేది ఏమిటి అంటే, మనం ఒకదానికొకటి అనుసంధానించబడి ఉన్నామని నేర్పిస్తుందండి. మనం చేసే ప్రతి పని, మనం చెప్పే ప్రతి మాట, మనం ఆలోచించే ప్రతి ఆలోచన, ఇవన్నీ కూడా విశ్వంలో ఒక అలలాగా వ్యాప్తిస్తాయి అనేది నిజం my dear friends. కాబట్టి మనం చేసే ప్రతి పనిని ప్రేమతో, స్పృహతో చేద్దాం. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో శాంతిని, ప్రేమను పెంపొందించడం మన బాధ్యత my dear friends. అది మన ఇంటి నుండి మొదలవుతుంది. మన కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, పొరుగు వారితో చిన్న చిన్న దయగల పనులు, ఒక చిరునవ్వు, ఒక మంచి మాట, ఇవి పెద్ద మార్పులను తీసుకురాగలవని నమ్మండి my dear friends. ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేస్తే ఈ ప్రపంచం మరింత అందంగా, మరింత ప్రశాంతంగా మారుతుంది my dear friends. విశ్వం మనకు నిరంతర అవకాశాన్ని ఇస్తుంది. ప్రతి క్షణం కొత్తగా ప్రారంభించడానికి, గత తప్పుల నుండి నేర్చుకోవడానికి మరియు మంచి భవిష్యత్తును సృష్టించుకోవడానికి, మనం మన జీవితాలను ఒక కొత్త దృక్పథంతో చూడడానికి మనకు విశ్వం ఎప్పుడు కూడా అవకాశాన్ని ఇస్తుంది my dear friends. అయితే మన లోపల ఉన్న గొప్ప శక్తి గురించి, దాన్ని సద్వినియోగం ఎలా చేసుకోవాలో గురించి మనం దాని గురించి తెలుసుకో my dear friends. అందుకే విశ్వం యొక్క సందేశాన్ని మనం గుర్తించలేం. అందుకోసం ఈ సందేశాన్ని మరింత లోతుగా మనం అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. మనం కొన్ని నిమిషాలు మౌనంగా ఉందాం. మనం కొన్ని నిమిషాలు మౌనంగా ఉందాం. ఒకసారి మీ కళ్ళు మూసుకోండి. ఒకసారి మీ కళ్ళు మూసుకొని మీ శ్వాసపై దృష్టి పెట్టండి. మీ శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ ఉంటూ ఆ శ్వాసను మరి దృష్టి పెట్టండి. మీ చుట్టూ ఉన్న శబ్దాలను వినండి, కానీ వాటికి మీ మనస్సును కదిలించనీయవద్దండి. మీరు ఏదైతే థింక్ చేస్తున్నారో వాటిని కదిలించనీయవద్దు. మీ హృదయంలోని ప్రశాంతతను అనుభవించండి. ఇది విశ్వం మీకు పంపే నిశ్శబ్ద సందేశం అని నమ్మండి, గుర్తించండి. మిత్రులారా, ఈ విశ్వ సందేశం ఎప్పటికీ మనతోనే ఉంటుంది. మనం నిరంతరం నేర్చుకుంటూ, ఎదుగుతూ, ప్రేమను పంచుకుంటూ ఉండాలి. ఎస్ my dear friends, మీలోని ప్రకాశాన్ని, మీలోని శక్తిని ఎప్పటికీ తగ్గనివ్వవద్దు. మీరు ఈ విశ్వంలో ఒక గొప్ప భాగమని నమ్మండి. మీ ఉనికి ఎంతో విలువైనది. మీరు మీ జీవితంలో శాంతిని, ఆనందాన్ని, ప్రేమను మరియు విజయాన్ని పొందాలని నేను ఆశిస్తున్నాను. ధైర్యంగా అడుగులు వేయండి, మీ కలలను వెంబడించండి మరియు ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఉండండి. My dear friends, విశ్వం చెప్పేది ఒకటే, మనకు విశ్వం ఒకటే చెప్తుంది. అదేమిటంటే, నీ ఆలోచనలే నీ జీవితాన్ని మారుస్తాయి, అందుకోసం మంచి ఆలోచన చెయ్యు అని. నీవు నమ్మే ప్రతి ఆలోచన, అది ధనానికి కావచ్చు, విజయానికి కావచ్చు, ప్రేమకి కావచ్చు, నిన్ను ఆ దిశగా నడిపిస్తుందనేది విశ్వం చెబుతుంది. అన్నప్పుడు మనం అలాంటి ఆలోచనలే చేయాలి కదా. My dear friends, మన యొక్క జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి ఒక అర్థం ఉంటుంది. ఒక్కో సమస్య నీకు ఎదుగుదలకు ఒక పాఠం, ఒక నిరాకరణ నీకు విజయాన్ని ఆశీర్వదించడానికి తోడ్పడుతుందని నమ్మండి my dear friends. నీకు ఒక్కో సంఘటన దానికి ఒక అర్థం ఉంటుంది, ఒక్కో సమస్య దానికి ఒక అర్థం ఉంటుంది. నీ ఎదుగుదలకు ఒక పాఠంగా దాన్ని ఉపయోగించుకో. ఓకే, నీకు ఒక నిరాకరణ నీకు నీ విజయాన్ని అందించడానికి ఉపయోగపడవచ్చు. ఒకసారి ఇవి ఇమేజిన్ చేయు. ఇవే విశ్వ నియమాలు my dear friends. విశ్వం ఇచ్చే ముందు నీకేం కావాలని అడుగుతుందండి.
విశ్వం నీకు ఇచ్చే ముందు నీకేం కావాలి అని అడుగుతుంది. అప్పుడు నువ్వు స్పష్టతగా ఊహించాలి, స్పష్టతగా అడగాలి. అప్పుడు మాత్రమే విశ్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందని గుర్తుపెట్టుకో my dear friends. ఈరోజు నీ హృదయం నువ్వేం కోరుకున్నావో ఆ కోరికను ప్రేమించు అంటుంది విశ్వం. ఈరోజు ఈ ఉదయం నీ హృదయం ఏం కోరుకుందో దానినే, ఆ కోరికనే ప్రేమించు. ఎవరు నిన్ను అడ్డుకోవడం లేదని విశ్వం చెప్తుంది. ఎస్ my dear friends, అయితే ఇక్కడ ఎవరు అడ్డుకోవడం లేదు, కానీ ఎవరైతే అడ్డుకున్నారో ఒకరు ఉన్నారు. అది ఎవరంటే మనకు మనమే my dear friends. నీవు నిన్ను అడ్డుకోవడం మానితే ఇంకెవరు నిన్ను ఆపలేరండి. అందుకోసం విశ్వానికి తెలియజెప్పు, నేను సిద్ధంగా ఉన్నాను, నేను కోరుకున్నది మీరు ఇస్తే తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నాకు ధైర్యం ఉంది, నేను విశ్వాసంతో ముందుకు వెళ్తున్నాను అని చెప్పు my dear friends. ఈ యొక్క ఆత్మశక్తి గురించి విశ్వంతో చెప్పు, మీ యొక్క ఆత్మశక్తి గురించి మీ విశ్వంతో చెప్పు. నాలో ధైర్యం ఉంది, నేను తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నాకు ఇవ్వు, నాకు మంచి జరిగేలా చెయ్యు అని ప్రతిరోజు విశ్వాన్ని ఆజ్ఞాపించు my dear friends. అంతా శక్తి అంతా కూడా నీ లోపలే ఉంది, నీ శక్తి అంతా కూడా నీ లోపలే ఉందని గుర్తించు. నీ శక్తి ఒక మార్గాన్ని చూపుతుంది, అది నీ తలరాతను మారుస్తుంది. నీవు ప్రేమతో ఆ శక్తిని ఆహ్వానించు. ఎస్ my dear friends, నీ జీవితంలో ప్రతిదీ మారుతుందని నమ్మకంతో విశ్వసించు. నీవు ధనాన్ని పిలవడంలో సంకోచించవద్దు, ధనాన్ని కోరుకోవడంలో కానీ పిలవడంలో కానీ సంకోచించవద్దు. అది నీ సహజ హక్కు. నువ్వు ఈ భూమి మీదకి ఒక విజేతగా పుట్టావు, అంతేగాని పేదవాడిగా పేదరికం అనుభవించడానికి పుట్టలేని గుర్తుంచుకో. ఓకే, అందుకోసం ధనాన్ని చాలా బలంగా సంకల్పంతో పిలువు. డబ్బు నాకు ఇవ్వు విశ్వమా అని అడుగు, అది నీ హక్కు. బహుశా నీవు ఎదురు చూస్తున్న ధనవంతుడిగా మారే మొదటి ఆలోచన కావచ్చు. అందుకోసం బలంగా అడుగు my dear friends. నువ్వు డబ్బు ఉంటే నేను ఏదైనా సాధించగలని ఆలోచన నీకు ఉంటుంది కాబట్టి ధైర్యంగా విశ్వంను అడుగు. My dear friends, ఈరోజు ఈ క్షణం నీ మార్గాన్ని వెలిగించేందుకు వచ్చిందని గుర్తుపెట్టుకో. ఈరోజు ఈ క్షణం నీ మార్గాన్ని వెలిగించేందుకు వచ్చిందని గుర్తుపెట్టుకో. అది మనస్ఫూర్తిగా నమ్ము, ఎప్పటికీ గుర్తుంచుకో. నీవు విశ్వానికి విలువైన వాడివని, నీవు కోరుకునే జీవితం నీవు సృష్టించగలవని ఆ విశ్వం నీకు ఇస్తుందని నమ్ము. విశ్వం నీ పక్కనే ఉందని విశ్వసించు. ప్రతి అడుగున, ప్రతి ఊపిరిలోనూ, ప్రతి ఆశయానికి విశ్వం సహాయపడుతుంది my dear friends. అది సహాయపడుతుందని నువ్వు నమ్మినప్పుడు మాత్రమే నువ్వు కోరుకున్నది ఇవ్వడానికి విశ్వం సిద్ధంగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. విశ్వం అంటే అనంతం my dear friends. Yes, విశ్వం అంటే అనంతం, ఒక అద్భుతం. మనం నివసిస్తున్న ఈ భూమి, ఆకాశంలో మెరిసే నక్షత్రాలు, అలాగే చంద్రుడు, సూర్యుడు, ఇవన్నీ కూడా విశ్వంలో భాగమే కదా. మీకు తెలుసు కదా, మీరు ఇప్పటికే తెలుసుకున్నారు కదా. అయినా అసలు విశ్వం మనకు ఏం చెప్తుంది? అయినా కూడా ఇన్ని తెలిసినా కూడా విశ్వం మనకు ఏం చెప్తుంది? విశ్వం మనకు సహనాన్ని నేర్పుతుంది my friends. విశ్వం మనకు సహనాన్ని నేర్పుతుంది. కోటాను కోట్ల సంవత్సరాలుగా అది నిశ్శబ్దంగా తన పని తను చేసుకుపోతుంది. సూర్యుడు ప్రతిరోజు ఉదయిస్తున్నాడు, చంద్రుడు రాత్రిపూట కనిపిస్తున్నాడు, ఋతువులు మారుతున్నాయి. ఇదంతా ఎంతో క్రమశిక్షణతో, సహనంతో జరుగుతుంది. My dear friends, మనం కూడా మన జీవితంలో సహనాన్ని అలవర్చుకోవాలి కదా. చిన్న చిన్న అడ్డంకులకు నిరాశపడకుండా ఓపికతో ప్రయత్నిస్తేనే కదా మన విజయం అనేది మనకు దొరుకుతుంది. విశ్వం మనకు వైవిధ్యాన్ని ఆస్వాదించమని చెబుతుంది. ఇందులో ఎన్నో రకాల జీవులు ఉన్నాయి, మొక్కలు, గ్రహాలు ఉన్నాయి. ప్రతిదీ కూడా ప్రత్యేకమైనది, అందమైనది my dear friends. అలాగే మనం కూడా మన చుట్టూ ఉన్న ప్రజల వైవిధ్యాన్ని గౌరవించాలి. వేర్వేరు ఆలోచనలు, సంస్కృతులు, భాషలను అర్థం చేసుకోవాలి, ఆదరించాలి. విశ్వం మనకు నిరంతరం నేర్చుకోవాలని చెబుతుంది my dear friends. ఖగోళ శాస్త్రవేత్తలు ఇప్పటికీ విశ్వం గురించి ఎన్నో కొత్త విషయాలను కనుగొంటున్నారు. ఇది ఎంత పెద్దదో, ఎన్ని రహస్యాలు దాగి ఉన్నాయో వారికి కూడా తెలియదండి. మనం కూడా ఎప్పుడు నేర్చుకోవాలని తపనను కలిగి ఉండాలండి. ఎప్పుడు కూడా నేర్చుకోవాలనే తపనను కలిగి ఉండాలి. కొత్త విషయాలు తెలుసుకోవాలి, కొత్త నైపుణ్యాలను నేర్చుకోవాలి. విశ్వం మనకు ఏకత్వాన్ని బోధిస్తుంది, గుర్తుపెట్టుకోండి. విశ్వం మనకు ఏకత్వాన్ని బోధిస్తుంది. మనం ఎంత భిన్నంగా ఉన్నా అంతా ఒకే విశ్వంలో భాగమని గుర్తుపెట్టుకోండి. సూర్యుడి శక్తి నుండి పొందుతాం, మన సూర్యుడి నుండి శక్తిని పొందుతాం, చంద్రుడి నుండి వెలుగును చూస్తాం. అయితే ఒకే గాలిని పీల్చుకుంటాం. మానవాళి అంతా ఒకటే అని విశ్వం చెబుతుంది అనే భావనతో మీరు జీవించండి అని విశ్వం చెబుతుంది my dear friend. అప్పుడే మనకు శాంతి, సంతోషం లభిస్తాయని చెప్తుంది my dear friends. అందరం కలిసి ఈ విశ్వ సందేశాన్ని మన జీవితంలోకి స్వీకరిద్దాం. సహనాన్ని, వైవిధ్యాన్ని గౌరవిస్తూ నిరంతరం నేర్చుకుంటూ ఏకాత్మ భావనతో జీవిద్దాం. అప్పుడే మన జీవితం ఆనందంగా, అర్థవంతంగా మారుతుందని నమ్మండి my dear friends. ఇప్పటివరకు ఓపికతో ఈ వీడియో చూసినందుకు మీకు నా కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే పాజిటివ్ కామెంట్ చేయండి. మీ మిత్రులకు, మీ శ్రేయాభిలాషులకు, మీ యొక్క ఆత్మబంధువులందరికీ ఈ వీడియోని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. అలాగే ఈ వీడియోని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.